ఆయనేమో అగ్రనేతలను ఓడించి అనూహ్య విజయం సాధించిన బీజేపీ ఎమ్మెల్యే, ఈయనేమో అధికార కాంగ్రెస్ తరపున సీనియర్ మైనారిటీ నేత. దీంతో నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టుగా తలపడుతున్నారు ఇద్దరు నేతలు. ప్రోటోకాల్ పోరుతో పొలిటికల్ మంటలు రేకెత్తిస్తున్నారు. కాషాయ పార్టీకి వృద్ధ సెక్యులర్ పార్టీకి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న ఆ నియోజకవర్గం ఇప్పుడు talk of the political town గా మారింది. ఇంతకీ ఆ నేతలు ఎవరు, ఆ గొడవేంటి?
కామారెడ్డిలో ప్రోటోకాల్ రగడ, ఎమ్మెల్యే వర్సెస్ ప్రభుత్వ సలహాదారు, కాంగ్రెస్ బీజేపీ మధ్య ముదిరిన వార్. కామారెడ్డి నియోజకవర్గంలో ప్రస్తుత పరిస్థితి ఇలాగే ఉంది. కాంగ్రెస్ బీజేపీల మధ్య వివాదాలకు కేరాఫ్గా నిలుస్తున్న కామారెడ్డిలో రెండు పార్టీల మధ్య మాటల యుద్ధమే నడుస్తోంది. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సమయంలో నాటి సీఎం కేసీఆర్ పోటీకి ఎంచుకోవడంతో వార్తల్లోకి ఎక్కిన కామారెడ్డి ఆ తర్వాత కూడా టాప్ న్యూస్లో కొనసాగుతోంది. కేసీఆర్ కు పోటీగా కాంగ్రెస్ నుంచి రేవంత్ రెడ్డి బరిలో నిలవడం, ఈ ఇద్దరు అగ్రనేతలను కాదని బీజేపీ నుంచి పోటీ చేసిన వెంకటరమణారెడ్డి విజయం సాధించడం పొలిటికల్ గా ఈ నియోజకవర్గాన్ని టాక్ ఆఫ్ the political కారిడార్గా మార్చేశాయి. అయితే ఇప్పుడు మరోసారి ఇక్కడ పొలిటికల్ మంటలు రాజుకున్నట్టు కనిపిస్తోంది. కాంగ్రెస్ పార్టీలోనే కాదు, ఉమ్మడి రాష్ట్రం నుంచి రాజకీయాల్లో సీనియర్ మైనార్టీ నాయకుడిగా ఉన్న షబ్బీర్ అలీ సొంత నియోజకవర్గం కామారెడ్డి. అయితే గత ఎన్నికల్లో రేవంత్ రెడ్డి కోసం తన స్థానాన్ని త్యాగం చేయాల్సి వచ్చింది. అనూహ్యంగా ఇక్కడ బీజేపీ అభ్యర్థి వెంకటరమణారెడ్డి గెలవడంతో షబ్బీర్ అలీ పరిస్థితి ఎటూ కాకుండా తయారైంది. తాను పోటీ చేసిన నిజామాబాద్ అర్బన్లో పార్టీ గెలవలేదు, తాను త్యాగం చేసిన కామారెడ్డిలోనూ గెలవలేదు. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారం దక్కించుకోవడం, ఆ తర్వాత షబ్బీర్కు ప్రభుత్వ సలహాదారు పదవి దక్కడం ఇక్కడి రాజకీయాల్లో తాజాగా వేడి పుట్టేలా చేశాయి. ఉద్దండులను ఓడించి ఎమ్మెల్యేగా గెలిచిన వెంకటరమణారెడ్డి మొదట్లో హడావిడి చేశారు, అధికారులను పరుగులు పెట్టించారు. అయితే ప్రభుత్వ సలహాదారుగా పదవి దక్కించుకున్న షబ్బీర్ అలీ మరోసారి కామారెడ్డిపై కన్నేయడంతో అసలు రాజకీయం మొదలైందట. నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్న షబ్బీర్ పార్టీ కార్యక్రమాలతో పాటు అధికారిక కార్యక్రమాల్లోనూ అన్నీ తానే వ్యవహరిస్తున్నారట. నియోజకవర్గంలో శాఖలేవైనా అధికారులతో రివ్యూలు కూడా ఆయనే చేస్తున్నారట. రాష్ట్రంలో అధికార పార్టీ తమదేనన్న ధీమాతో అన్ని ఆదేశాలు ఆయనే ఇస్తున్నారట. షబ్బీర్ అలీ వ్యవహార శైలితో బీజేపీ ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి నొచ్చుకుంటున్నారట. తన నియోజకవర్గంలో ఓడిన అభ్యర్థి పెత్తనం చేయడమేంటని రుసరుసలాడుతున్నారట. ఇటీవల సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీ విషయంలోనూ షబ్బీర్ అలీ అతి చొరవ చూపడంతో ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి దగ్గరికి పరుగులు తీశారట ఈ బీజేపీ ఎమ్మెల్యే. దీంతో సీఎం జోక్యం చేసుకుని సర్ది చెప్పాల్సి వచ్చిందనే టాక్ లోకల్గా వినిపిస్తోంది. ఎమ్మెల్యేనైనా అధికారులు తన మాట వినడం లేదని, అంతా షబ్బీర్దే నడుస్తోందని అనుచరుల దగ్గర కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారట వెంకటరమణారెడ్డి.
అధికార పార్టీ నేత కావడంతో అధికారులు సైతం షబ్బీర్ అలీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారట. అయితే ప్రజలు ఎన్నుకున్న ఎమ్మెల్యేగా తనను కాదని ఓడిపోయిన నేతకు ఇంపార్టెన్స్ ఇవ్వడమేంటని ఆవేదనతో కూడిన ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారట ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి. దీంతో ఇప్పుడు కామారెడ్డిలో అటు షబ్బీర్ అలీ, ఇటు వెంకటరమణారెడ్డి వర్గాల మధ్య వార్ పీక్స్ కు చేరిందట. ప్రోటోకాల్ పేరుతో పొలిటికల్ అగ్గి రాజుకున్నట్టు తెలుస్తోంది. నిజామాబాద్ అర్బన్ నుంచి పోటీ చేసి ఓడిన షబ్బీర్ అక్కడికే పరిమితం కావాలని ఎమ్మెల్యే వర్గీయులంటుంటే ప్రభుత్వ సలహాదారు హోదాలో ఎక్కడైనా పర్యటిస్తారని వాదిస్తోంది షబ్బీర్ వర్గం. పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా ఉన్న రెండు వర్గాల పోరుకు ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుందో చూడాలి మరి.